నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో ఆదివారం సాయంత్రం ఉందండి, అయితే ఈరోజు పెడుతున్నాను అన్నమాట. నవ్య పిజ్జా చేసింది పిల్లల కోసం.
అమ్మా, మా కోసం ఏం చేస్తున్నావు చెప్పా. మా కోసం ఏం చేస్తున్నావో చెప్పు.
ఏం కావాలి నీకు?
ఏం చేస్తున్నావో చెప్పు.
అక్కడ ఏముంది?
పిజ్జా కావాల్సినవి అన్ని. పిజ్జా ఓకే.
జైనా వాళ్ళ నవ్యమ్మని అడుగుతుందండి ఏం కావాలన్నా సరే. ఇంకా కొనివ్వడం కానీ లేదంటే చేయడం కానీ బాగా నవ్యకి ఇష్టం. పిల్లలకి బాగా కొంటదండి చిన్నపిల్లలకి. ఇంకా అలాగా పిజ్జా చేయడానికి మొత్తం 3 రకాల పిజ్జాలు చేసింది ఒకరోజే, ఆదివారం సాయంత్రం అండి ఈ వీడియో. అండి బాబు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో, పిండి పిసుకుతుంటే ఇంకా ఆడు కూడా పిసికి ఎంజాయ్ చేస్తున్నాడు. గ్యాస్ స్టవ్ ప్లాట్ఫారం మీద కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ నవ్యమ్మ పిజ్జా అయితే వేస్తుంది, వాళ్ళకేమో మా విన్ని సాయం చేస్తుంది.
ఏం చేస్తున్నారా?
చపాతీ చేసినట్టు అదే మా అమ్మ నేను.
మీ అమ్మ ఎవరా?
మా అమ్మ నువ్వే.
మీ అమ్మ పేరు ఏం పేరు?
స్వానయమ్మ.
చపాతీ చేసినట్టు పిజ్జా చేస్తుందంటండి ఆవిడ. ఇంకా మొత్తానికి అందరూ కలిపి 3 రకాల పిజ్జాలు అయితే వేసారు. ఒకటేమో చికెన్ పిజ్జా, మష్రూము, పన్నీర్ అండి, పన్నీర్ పిజ్జా. అలా 3 రకాల పిజ్జాలు అయితే నవ్య ఆ రోజు రెడీ చేసింది. ఆదివారం సాయంత్రం చాలా బాగా చేసిందిలేండి. ఇంకా అవన్నీ వేసి చీజు అవన్నీ తెచ్చి బాగా చేసింది. అయితే కొంచెం చపాతీ అంటే ఇంకా కొంచెం ముద్ద కొంచెం దలసరిగా ఉంటే బాగుంటుంది. అయితే కొంచెం చపాతీ కొంచెం పలసగా అవడం వల్ల చిన్నది కరకరలాడింది, కానీ ఒక దాంట్లోనే కరకరలాడింది, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. నేను రెసిపీ అంతా చూపించట్లేదు, పిల్లలు ఇంటి దగ్గర ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూపిస్తున్నాను అంతే. సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చేసినా లేదంటే వచ్చేటప్పుడు ఏదో ఒకటి తెస్తుంది, కానీ ఇంటి దగ్గర సెలవు రోజు అయితే మటుకు ఇలాగ ఏదో ఒకటి చేసి పెడుతుంది. దానికి ఇంట్రెస్ట్ అండి నవ్యకి, బాగా చేసి పెడుతుంది పిల్లలకి. పిల్లలు చూడడం అన్నా, వాళ్ళకి జడలు వేయడం అన్నా, వాళ్ళ ముక్కులు కడగడం, మూతులు కడగడం అవన్నీ చేయడం చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అవన్నీ చాలా బాగా చేస్తుంది. ఇంకా ఇదంతా ఆదివారం అయిపోయాక సోమవారం అండి.
రాజీ వచ్చిందండి మన ఇంటికి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే తను వైజాగ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంది. వెళ్తున్నానమ్మా అని ఫోన్లో అయితే చెప్పింది. సరే బస్కి వెళ్తుందో ట్రైన్కి వెళ్తుందో, సరే బస్ దగ్గరికి కానీ ట్రైన్ దగ్గరికి కానీ వెళ్దాంలే అని అనుకున్నాను. సరే 12ంటికి ఎగ్జామ్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఫోన్ చేశానండి. 2 ఆ టైం అవుతుంది, ఎక్కడున్నారో, బస్సులో ఉన్నారో ట్రైన్లో ఉన్నారని. తీరా మూసి వాళ్ళు బండి మీద వచ్చారంట. బైక్ మీద అంత దూరం కాకినాడ అవతలండి, యానం దగ్గర నుంచి బైక్ మీద రావడం చాలా కష్టమే. చాలా రిస్క్ తీసుకున్నాడు మా అల్లుడు. కానీ బైక్ మీద వైజాగ్ వెళ్ళి ఎగ్జామ్ రాసి మళ్ళీ రిటర్న్లో నేను ఫోన్ చేస్తే అప్పుడు అనకాపల్లిలో ఉన్నామమ్మా అని చెప్పింది. ఒకవేళ నేను ఫోన్ చేయకపోతే వెళ్ళిపోనండి. అంటే ఇంకా కొంతమంది కొత్త వాళ్ళకి సిగ్గు అనిపిస్తుంది కదా రావడానికి. అంటే మనం వస్తామంటామా రామంటామా అని కూడా అనుకుంటారు కొంతమంది. కానీ నేను బాగానే చేశానండి ఫోను. చేయకపోతే మటుకు చెప్ప చేయకుండా వెళ్ళిపోను. రాజీ నాకు చాలా బాధ అనిపించను. ఇంకా నేను ఏదన్నా పనిలో ఉంటే గబుకుని మర్చిపోదును కూడా. లక్కీగా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే తను పలానా చోట ఉంది అని చెప్పింది. ఇంకా ఇంటికి వచ్చి వెళ్ళమ్మా, దారిలోనే ఇల్లు అంటే వచ్చిందండి. ఫస్ట్ టైం మన సబ్స్క్రైబరు పరిచయం అయ్యి ఫోన్లో మాట్లాడుకుంటూ ఇంటికి రావడం కూడా తనే ఫస్ట్ అండి. ఫోన్లో అంటే ఫోన్ నంబరు ఇంతకు ముందు ఒక అమ్మాయి ఉండేది, తను బట్టలు అమ్మేది. తన దగ్గర నుంచి నంబర్ తీసుకుంది అనమాట రాజీ. ఇలాగే నా వీడియోలు చూసి తను నాతో మాట్లాడాలనిపించి ఫోన్ నంబర్ ఇచ్చిందంట ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఏమో, అమ్మ మీరు ఫోన్ మాట్లాడితే మాట్లాడమని పాప నంబర్ ఇచ్చిందంటే ఇంకా మాట్లాడి ఇంకా అలా పరిచయం అండి. నా YouTube ముందుకు సాగడానికి అయితే రాజీయే కారణం అండి. నాకు అసలు ఇందులో నిజంగా జీరో నాలెడ్జ్, అసలు ఏం తెలీదు. పెట్టాను అంతే, వీడియో పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్ప ఏం తెలీదు. నాకు రాజీ పరిచయం అయ్యాకే చాలా విషయాలు తెలిసాయండి. పిజ్జా దేంతో చేసావమ్మా?
గోధుమ పిండి పిజ్జా.
గోధుమ పిండా. హెల్త్ కాన్సెప్ట్స్ ఎక్కువ చేస్తుందండి మన నవ్య.
చీజ్ తినకూడదా మా లెక్క ప్రకారం?
మరి మైదాతో చేస్తారు కదా.
ఆ పైన చీజ్ వస్తుంది తినవాలి.
ఎలా ఉందో చెప్పాలి మరి. ఏదో తినకూడదు అంటే నేను పెద్దగా ఏం తినింది లేదు, ఇది మూడోసారి నేను తినడం.
మొత్తం ఇక్కడ వరకు తినేసా.
బాగుందా? అమ్మమ్మ చెప్పు సూపర్.
అవునా? ఎవరు చేశారు?
బాగుందా?
నయ్యమ్మ.
అమ్మమ్మ చెప్పు సూపర్.
రోజు హెల్దీ ఫుడ్ చేస్తుంది.
ఆ?
రోజు హెల్దీ ఫుడ్ చేస్తుంది.
అవునా? ఎవరి కోసం?
అందరి కోసం.
ఎవరు అడుగుతారు? నువ్వు అడుగుతావు కదా చేయమని. అమ్మా అబ్బో
అయ్యా కన్నగా లేకలేదా?
మోయ్ సూపర్ అంట.
కళ్ళగలికి లేదా?
మీ అందరికి ఎలా ఉంది? నచ్చిందా?
సూపర్.
Super super super.
అమ్మాయి బావ కూడా సూపర్ అనేస్తున్నాడు.
మంచినీళ్ళు, చిన్నడే మంచినీళ్ళు నాకు వద్దు, మీ అమ్మకి.
ఇదేం పిజ్జా?
రే వద్దు, వీడు మొత్తం పైన అంతా
మష్రూమ్.
Mushroom pizza.
నాకేసి నాకు ఎడుతున్నాడు వీడు. అచ్చ బాబా అమ్మో బాబోయ్.
ప్రేమ.
సండే ఇంకా అలాగా పిజ్జాలు 3 రకాల పిజ్జాలు చేసి అయితే నవ్వే ఇచ్చింది. వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. బాగుందండి, చాలా టేస్టీగా కూడా చేసింది. ఇంకా భోంచేసేసి పడుకున్నాక తెల్లారి రాజీ అంటే మీకు తెలియదు కదా, అందుకే తను ఇలా లోగో పెట్టాను చూడండి. ఇంకండి ఈ రాజీ ఇప్పుడు గుర్తుపడతారు మా వాళ్ళకి.
మా ఇంట్లో ఆడపిల్లలు ఉండవలసిన లక్షణాలు ఏమి ఉండవు అక్క. పెట్టేమ్మా YouTube లో పెట్టే.
మా అల్లుడిని అడతాను,
పెట్టే.
నా కూతురు నా అల్లుడు వచ్చాడు. చెప్తున్నాను. హాయ్. ఇంకా నా పెద్ద కూతురు అల్లుడు వచ్చినంత హ్యాపీ అనిపించిందండి, చాలా చాలా సంతోషం అనిపించింది. రాజీ నేను ఫోన్ చేయకపోతే మిస్ అయిపోయి వెళ్ళిపోదు కదా అంటే అవునమ్మ వెళ్ళిపోతున్నా అంటుందండి. ఇంకా కాసేపు మాట్లాడుకున్నాము చాలా సరదాగా. వర్షం కూడా వస్తుంది, చినుకులు పడుతున్నాయి. కాసేపు ఉండమంటే ఇంకా లేదమ్మా లేట్ అవుతుంది అని చెప్పేసి వెళ్తామమ్మా అని బయలుదేరారు. ఇంకా అంకుల్ గారు అయితే ప్రేయర్ చేశారు వాళ్ళకి వెళ్ళేటప్పుడు. ఇంకా రాజీ కనపడదు కదండి మనకి, అందుకే నేను కూడా మీకు చూపించట్లేదు రాజీని. ఇంకా మొత్తానికి మేమైతే చాలా చాలా హ్యాపీ అండి. మీరేం ఒక రోజు ఉండమని కూడా అడిగాను కానీ ఇంకా పాపను వదిలేసి వచ్చామమ్మా, ఉండడానికి కుదరదు, ఏమనుకోకు, ఇంకోసారి ఎప్పుడన్నా వస్తాం లేని వస్తారు ఏంటండి ఇంకోసారి పని కట్టుకొని అలా అంటారు అంతే. ఇంకా బయలుదేరారండి. ఇంకా సాగనంపి నేను వచ్చాను. అయితే నేనేమంటానంటే మనము ఏదన్నా ఎవరికన్నా మంచి చేసుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒక రూపంలో దేవుడు మనకు మంచి చేస్తాడు అన్నది నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నాకు అసలు యూట్యూబ్లో ఏం తెలియదని చెప్పాను కదా, జీరో నాలెడ్జ్, ఎలా మానిటేషన్ అవుతుంది, దాన్ని ఎలా చేయాలి, ఏమి ఏదో పెట్టాము, ఇంకా అది అలాగే ఏదో వీడియో పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను దివ్య దగ్గర నేర్చుకొని, ఇంకా అలా జరిగిపోతుంది. కానీ నాకు రాజీ పరిచయం అయింది. అప్పటి నుంచి ఏ చిన్న డౌట్ వచ్చినా నేను రాజీకే చేస్తానండి. ఇంకా తనకు తెలిస్తే తను చెప్తుంది తప్పనిసరిగా. ఒకవేళ తెలియకపోతే ఇంకా మాధురి టెక్ ఛానల్కి మెసేజ్ పెడితే ఇంకా ఆవిడ చెప్తుంది. ఇంకా అలాగైతే నేను YouTubeలో కొంతవరకు నేను ఇలా సక్సెస్ అవ్వగలిగాను. ఇంకా తను రావడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందుకే నేను ప్రతి విషయంలోని పిల్లలకు కానీ లేదంటే ఎవరికి చెప్పినా నేను చెప్తానండి, మనం మంచి చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో ఆ మంచికి ప్రతిఫలం మనకి ఇస్తాడండి. ఇది మటుకు తప్పనిసరిగా నేనైతే చాలా బలంగా నమ్ముతాను. అది వెళ్ళిపోయాక పినిహాస్కి గౌనేసి వాళ్ళ అమ్మ చూడండి ఫోటోలు తీస్తుంది. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కదండి పినిహాస్కి, ఆ మాటలు కూడా చాలా క్యూట్గా మాట్లాడుతున్నాడండి, వినాలన్నట్టుగా. నేనైతే ఒక మాటను 2-3 సార్లు రిపీట్గా ఏట్రా అన్నావు చెప్పరా, ఏట్రా అన్నావు చెప్పరా అంటే ఆడు ఒకసారి అనేసి ఊరుకుంటున్నాడండి. ఇంకా అంత బాగా మాట్లాడుతున్నాడు. ఇంకోండి నేను ఆడు నన్ను అడుగుతున్నాడు వాళ్ళ అమ్మని ఫోటో తీయమని, నేను తీస్తానంటే వద్దంట, వాళ్ళ అమ్మే తీయాలంట. ఇంకోండి ఇలా చేయి పెట్టి దిగమ్మా అని చెప్తుంటే వాడు అలాగే దిగుతున్నాడండి. వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలాగా. చూడండి ఒకసారి. పిల్లలు చిన్నప్పుడే ముద్దు ముచ్చటండి. ఈ మెమరీస్ మటుకు చాలా చాలా లవ్లీగా చాలా జ్ఞాపకంగా ఉంటాయి. మళ్ళీ కొంచెం ఎదిగితే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అన్నదే ఉండదు పేరెంట్స్కి. ఇంకా వాళ్ళు పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలని చూడండి చెయ్యి ఎలా పెడుతున్నాడు అదిగోండి. చెయ్యి కింద మళ్ళీ చెయ్యి, బొగ్గ మీద ఏలు, చూడండి ఆడు పెట్టడం. ఆ గౌన్ వేసుకొని ఆడప్పలాగా బాగానే. నాకైతే ఈ వాయిస్ ఇస్తున్నాను కానీ చాలా ఎంజాయ్ చేశానండి, చాలా నవ్వొచ్చింది ఆడు చేసే సిన్నులకి. అలా తిరుగుతాను తీయమని వచ్చాడండి నా దగ్గరికి. ఇంక నేను కూడా వీడియో తీస్తున్నాను. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ వీడియో చూడగానే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే subscribe చేసుకోండి అబ్బా. ఇంకా చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందంట, అందుకే అడుగుతున్నాను. ఉంటానండి, ఈ వీడియో ఇంతే. బాయ్ అండి.